కదండి, బేబీ కార్న్స్ అన్ని కూడా వేసేస్తున్నాను. ఇందాక వేయించుకున్నాము, ఇప్పుడు నేను దీంతో ఉడకబెడుతున్నాను. ఎందుకు వేయించుకోవటం అంటే మీకు వేయించింది టేస్ట్ వేరుంటుందండి, అందుకని వేయించుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఇప్పుడు కర్రీకి సరిపడా పసుపు వేసుకుందామండి. వేస్తున్నానండి, నీళ్ళు పోస్తున్నానండి. కంప్లీట్ గా ఉడికిపోవాలండి, గ్రేవీగా వస్తుంది. గ్రేవీగా వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. మొత్తం కలిదిప్పేసుకోండి మంచిగా. ప్లీజ్ అండి, మీరు ఉల్లిపాయి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి వేసుకోవచ్చు. మూత పెట్టి సన్నమంట పెట్టి మగ్గ పెడదామండి. మొత్తం కూడా గ్రేవీ అయిపోవాలి. గ్రేవీ అయ్యేదాకా ఉడకాలండి. ఇదిగోండి చూడండి, కంప్లీట్ గా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ఇందాక మనం వేయించుకున్న పన్నీర్ ఉన్నాయి కదండి, అవి వేస్తున్నాను. కొంచెం జీరా పౌడర్, ధనియా పౌడర్, కొంచెం బ్లాక్ పెప్పర్, కొన్ని మిరియాలు వేస్తున్నాను అండి. మంచిగా ఒకసారి కలుపుకుందాం. స్పైసెస్ అన్ని ఆల్రెడీ వేసామండి, అందుకని కారం చూసుకొని వేసుకోండి. కొంచెం కారం.